నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులలో అంటే ఎలా అప్లై చేసుకోవాలి అనే దాంతోపాటు అసలు తేలికగా మనం ఎట్లా దీన్ని అర్థం చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి మనం మాట్లాడుతూ ఉన్నాము. నార్మల్గా మనకేంటి, ఇప్పుడు ఈ వేదాంతం అన్నా ఈ భగవద్గీత అన్నా వీటికి సంబంధించిన విషయాలు చెప్తే అమ్మో ఇవన్నీ మాకు సంబంధించినవి కాదు, ఎక్కువ మాకేం చెప్పవాకండి అనేటువంటి పారిపోతారు చాలామంది. నిజంగా ఏంటంటే ఎంత తేలికగా మన ఋషులు మన జీవన విధానాన్ని అత్యద్భుతంగా ప్రస్తుతంలో ఎంత హాయిగా జీవించవచ్చో చెప్పిందే భగవద్గీత తప్ప చచ్చిపోయిన తర్వాత పెట్టుకునేది భగవద్గీత కాదు. భగవద్గీత ఈజ్ శాస్త్రం. శాస్త్రం అంటే ఏంటి? సైన్సు. సైన్స్ అంటే ఎట్లా మనం ఎలా జీవించాలో చెప్పింది సైన్సు, మనం ఎలా మరణించాలో కూడా చెప్పింది సైన్సు. అదే చెప్పింది సైన్స్ అనమాట. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో ఏం చెప్పింది? అన్నిటికీ మూలం ఏంటి? అన్నిటికీ మూలం వచ్చి నాది అనేటువంటి మమకారం, నేను తప్ప ఇంకొకళ్ళు లేరు అనేటువంటి అహంకారం. అంతకంటే సమస్య ఏం లేదు. మీరు కూడా అబ్జర్వ్ చేయండి అబ్బా, ఎక్కడైతే అహంకారం ఉంటుందో అక్కడ వాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి. సమస్యలు అంటే ఏం లేదు, ఎప్పుడు కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. They even దేవుడి గురించి కూడా కంప్లైంట్ చేస్తారు. ఎట్లా? దేవుడికి నేను ఇంత చేశాను అయినా నాకెందుకు ఈ కష్టాలు అంటారు. దేవుడు అడిగాడా నేను చేయమని? అడగలేదు కదా. అంటే చేసుకుంటుంది మన కోసం అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయే విధమైనటువంటి హారిబుల్ అహంకారం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే అహంకారం ఎక్కడ ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది. మీరు పరిశీలించవచ్చు. మనం ఇప్పుడు దాదాపు మాకు కూడా ఊహ తెలిసిన తర్వాత ఒక యాభై సంవత్సరాల నుంచి చూ చూడడం జరుగుతుంది. ఎప్పుడు చూసినా అవే సమస్యలు తప్ప వాళ్ళల్లో మార్పు మనకు కనపడదు. సమస్యలు అంటే ఎప్పుడు? చిన్నప్పుడు తల్లిదండ్రులతో సమస్య, ఆ తర్వాత స్నేహితులతో సమస్య, ఆ తర్వాత పెళ్ళైన తర్వాత భర్తతో సమస్య, తర్వాత పిల్లలతో సమస్య. అంటే ఎక్కడ వీళ్ళ సమస్య ఆగింది? ఎందుకు ఆగలేదు? వాళ్ళని వాళ్ళు మనం మనల్ని మనం మార్చుకోవటం లేదు. ఇప్పుడు చాలామంది అమ్మో వీళ్ళు పెద్ద ఆధ్యాత్మికతవేత్తలు సోది కొడుతున్నారు అంటారు. ఆధ్యాత్మికత అంటే పెద్ద ఇక్కడ రాకెట్ సైన్స్ ఏమీ లేదు. మనల్ని మనం మార్చుకుంటూ మన మనస్సును మనం ఒక విషయం మీద అంటే ఏంటి, ఒక మనకి తెలియనటువంటి ఒక విషయాన్ని తెలుసుకోవటం దాని మీద పెట్టి మనల్ని మనల్ని మార్చుకుంటూ మన మనస్సును మనం తేలికగా చేసుకుంటూ జీవించడమే ఆధ్యాత్మికత. అంతకంటే ఏం లేదు. ఈ మన వేద వేదాల్లో చెప్పినటువంటి ఎండ్ పోర్షన్ వచ్చి ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తుల సారమే భగవద్గీత. దాంతోపాటు అంటే ఎలా ఎలా అనేటువంటి విషయాన్ని కూడా వివరిస్తూ చెప్పింది బ్రహ్మసూత్రాలు. ఈ మూడు మాత్రమే శాస్త్రం అని చెప్పటం జరిగింది. ఎన్నో ఎన్నో చెప్పారు. ఎందుకంటే ఎన్ని వేల సంవత్సరాల నాడు, ఎన్ని లక్షల సంవత్సరాల నాడు సృష్టి ప్రారంభమైందో తెలియదు. ఆ తర్వాత ఎప్పుడు భాష కనుక్కున్నారో కరెక్ట్గా ఇదే టైం అని తెలియదు. అంటే ఏంటి భాష అంటే ఏంటి? ఒక విషయాన్ని ఒక విషయానికి అవతల వాళ్ళకి మనం కమ్యూనికేట్ చేయటం. ఒక యుగంలో అంటే భాష అంటే జస్ట్ బొమ్మల రూపంలో చెప్పేవాళ్ళు. తర్వాత ఒక లిపి కనుక్కున్నారు.
ఏం కనుక్కున్నా ఆధారం వచ్చి చెప్పాలి అంటే పంచభూతాలే ఆధారం. పరమాత్మతత్వంలో కూడా చెప్పబడింది ఏంటి? నా నుంచి వచ్చినవన్నీ పంచభూతాలు, నా నుంచి వచ్చింది మనసు, బుద్ధి, అహంకారం, తర్వాత నా నుంచి వచ్చింది జీవ చైతన్యం. అన్నీ నా నుంచే వచ్చాయి కానీ నేను ఎందులోనూ లేను. కాకపోతే ఏంది, ఎవరు నాది అనుకుంటున్నారో వాళ్ళు పెంచుకుంటూ పోతున్నారు, అది జీవ చైతన్యం. అల్టిమేట్ ఏంటి, ఈ జీవ చైతన్యం అంతా కూడా భగవతత్వ చైతన్యంలో నుంచి వచ్చిందని జీవ చైతన్యానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనం పార్టిసిపేట్ చేస్తూనే మనసులో వాటిని పట్టించుకోకుండా ఇది జస్ట్ ఒక టెంపరరీ, కొన్నాళ్లే ఉంటుంది, తర్వాత వెళ్ళిపోవడం జరుగుతుంది అనే విషయాన్ని కనుక మనసులో పెట్టుకొని మనం మన జీవన విధానంలో మనం జీవించటం మొదలు పెట్టామంటే, నార్మల్గా మనం జీవించటల్లా జస్ట్ బతుకుతున్నాం. ఎలా ఉన్నారే అంటే ఏదో ఉన్నామండి, పర్వాలేదండి, అలా ఉందండి, ఇలా ఉందండి, ఇలా ఉంటుంది. మనం అలా ఉండకూడదు. ఒక్కసారి మనకి భగవద్గీత కనుక మనకు అర్థమైతే ఎలా ఉన్నామంటే I'm the top of the world, నేను బ్రహ్మాండంగా జీవిస్తున్నాను, I'm the happiest person on earth, నాకు ఏ నాకు ఏవి అవసరం లేదు, చాలా నాకు కంటెంట్మెంట్ ఉంది, నేను ఫుల్ ఆఫ్ లైఫ్ ఎంజాయ్ చేశాను, నా దగ్గర అంతా ఏమున్నా వస్తువులైనా మనుషులైనా it's wonderful అనేటువంటి విధంగా మనకి నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అలా తయారవుతుంది కూడా వాతావరణం. అలా తయారయ్యే విధంగా మన మనసును కూడా మనం ఫోకస్ చేసుకోవాలి. అదే చెప్తుంది భగవద్గీత. ఇంకా అల్టిమేట్ ఏంటి, చాలామంది ఏమంటారంటే పుణ్యం చేయకపోతే ఎట్లా, పా ఇది చేయకపోతే ఎట్లా, దానం చేయకపోతే ఎట్లా అంటారు. భగవద్గీత చెప్పింది ఏంటి, అన్డూయింగ్ అని చెప్పింది. అన్డూయింగ్ అంటే ఏంటి, అకర్మ. అంటే కర్మలో అకర్మ జరగటం అని చెప్పింది. కర్మ ఎవరు ఎవరు చేస్తారు? మనసున్న వాళ్ళం, శరీరం ఉన్న వాళ్ళం, ప్రాణం ఉన్న వాళ్ళం కర్మ చేస్తాము. అంటే కర్మ అంటే ఏంటి, మన జీవత్వానికి సంబంధించింది కర్మ. తర్వాత ఇంకా ఏం భగవద్గీత చెప్తుంది, చాలామంది అంటుంటారు నేను మా గురువు గారు లాగా కావాలి, I have to become like that అన్నారు. అది కూడా చెప్పాల, బికమింగ్ లేదు, ఓన్లీ బీయింగే. బీయింగ్ అంటే నువ్వే అది. నువ్వు అదైనప్పుడు నువ్వు వేరులాగా ఎలా వెళ్తావు, నువ్వు అదే అయినప్పుడు నీ కాంతి ఏం తెలుసుకుంటావు అనే విషయమే భగవద్గీత చెప్పింది. దానికి ఆధారం కూడా ఇప్పుడు ఎందుకో జస్ట్ వండర్ఫుల్గా ఒక థాట్ వచ్చింది. ఏంటి థాట్? ఇప్పుడు ఏం చెప్తున్నాము, ఇప్పుడు మనం చదువుకుంటున్నది ఏంటి, ఏడు చాప్ ఆరు చాప్టర్లు వచ్చి కర్మ అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, యోగం అంటే ఏంటి అని చెప్పడం జరిగింది. తర్వాత ఏడో చాప్టర్ నుంచి ఏం మొదలు పెట్టారు, ఎట్లా మనం ఒక సింగిల్ పాయింటెడ్ మీద మన మన బుద్ధి రావాలి అంటే మన శరీరానికి ఇచ్చినటువంటి ధర్మాలన్నీ నిర్వర్తించి నిశ్చలంగా మనసు పెట్టుకొని తర్వాత మన ఇంద్రియాలను మన మనసుతోటి కంట్రోల్ చేసి ఒకే విషయం మీదకి వచ్చి, ఒకే విషయం అంటే భగవతత్వం నా దగ్గరే ఉందనేటువంటి భావాన్ని పెట్టి, అంటే ధ్యాన రూపం అనండి, యోగం అనండి, what ever it may be పెట్టి, తర్వాత ఏంటి, ఓహో ఇదంతా కూడా జస్ట్ టెంపరీయే, ఉన్నదంతా పర్మనెంట్ అయినటువంటి విషయం పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయానికి రావడం, ఆ పరమాత్మ తత్వ జ్ఞానం కూడా నా దగ్గరే ఉందని తెలుసుకోవటం, అది జ్ఞానం అంటే ఏంటి? ఆ జ్ఞాన స్థితి తప్ప మిగిలినవన్నీ కూడా ఈ ప్రకృతి అంతా ఉంటుంది, వచ్చింది, ఉంటుంది, వెళ్ళిపోతుంది అనేటువంటి విషయంగా తెలుసుకోగలిగినప్పుడు ఇదంతా జస్ట్ ఒక డ్రామా. కాకపోతే ఈ డ్రామాలో ఉన్నటువంటి లైట్ ఎవరు? అది భగవతత్వ లైట్ అంతే కదా. ఒక లైట్ ఉంటే కదా మనకి విషయం అంతా కనపడేది. ఆ లైట్ ఏంటి? ఆ పరమాత్మ తత్వం అయినటువంటి కాంతి. ఆ కాంతి నాలో ఉండబట్టే నేను ఈ నాటకాన్ని అంతా చూడగలుగుతున్నాను. అందుకని కాంతి స్థితిలో ఉండి నాటకంలో పార్టిసిపేట్ చేస్తూ జీవితాన్ని వండర్ఫుల్గా జీవించమని భగవద్గీత చెప్పింది. అంతకంటే ఇంకేంలా. తర్వాత వండర్ఫుల్గా మరణించమని కూడా చెప్పింది. ఎప్పుడైతే నువ్వు ఈ థాట్తో నీ మరణ స్థితికి వెళ్తావో ఆ థాట్తోనే నువ్వు వెళ్ళిపోతావు. వెళ్ళిపోతావు అంటే నువ్వే అదైపోతావు అని చెప్పటం జరిగింది. ఆరు వరకు ఏడో సారీ ఆరు వరకు ఇవన్నీ చెప్పేసిన తర్వాత ఏడు భక్తి గురించి చెప్పిన తర్వాత ఎనిమిది అసలు దీన్ని మనం ఎలా ప్రాక్టీస్ చేయాలని జ్ఞాన విజ్ఞాన యోగం చెప్పింది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఏంటి? సారీ ఎనిమిది అక్షర పరబ్రహ్మ యోగం అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మనం తొమ్మిది ఏం మాట్లాడుకుంటున్నాము? రాజవిద్య రాజగుహ్య యోగం గురించి మాట్లాడుతున్నాము. రాజవిద్య విద్య విద్య ఏంటంటే it's an absolute knowledge అనమాట. అంటే ఈ నాలెడ్జ్ నువ్వు దేంతో కంపేర్ చేయలేవు. ఈ నాలెడ్జ్ నీకు వచ్చిన తర్వాత ఇంకా నీకు నీకు కావలసినటువంటి అవసరం అంటూ ఏమీ లేదు. అది నీకు చెప్తాను అర్జున. ఎందుకు చెప్తాను? నువ్వు అసూయను జయించావు, నీకు దోష దృష్టి లేదు. ఎప్పుడైతే నీకు దోష దృష్టి లేదో ఏ విషయాన్నైనా నువ్వు చక్కగా అర్థం చేసుకుంటావు అని చెబుతూ నిన్న మనం ఒక రెండు శ్లోకాలు చ చూసుకోవటం జరిగింది. రెండో శ్లోకంలో ఏం చెప్పాడు? ఇది నిర్గుణమైనటువంటి జ్ఞానము, ఇది వండర్ఫుల్. ఆ తర్వాత విద్య అంటాడు. విద్య అంటే ఏంటి? జ్ఞానం అనమాట. విద్య అందుకనే మన వాళ్ళు విద్యా విధానం విద్యా విధానం అని పెడతారు కదా. విద్యా విధానం అంటే జ్ఞానం. అంటే ఇది వండర్ఫుల్ జ్ఞానం, ఇది నిరాకారమైనటువంటి జ్ఞానము. ఆ తర్వాత అతి అతి పవిత్రమైనది. ఎందుకంటే ఇంకో దాంతో నువ్వు దాన్ని సబ్స్టిట్యూట్ చేయలేవు కదా. ఇదిగో భగవతత్వం ఇలా ఉంది అని ఒకదానికి నువ్వు రిఫరెన్స్ పాయింట్ కూడా ఇవ్వలేనటువంటి జ్ఞానం. అందుకని ఎప్పుడైతే రిఫరెన్స్ పాయింట్ లేదో, కొరత లేదో, వండర్ఫుల్ అత్యుత్తమైనటువంటి జ్ఞానం ఇది. ఇది ఉత్తమోత్తమం అంటే దీన్ని మించినటువంటిది ఇంకోటి లేదు. తర్వాత ఏంటి? ఎప్పుడైతే నువ్వు ఈ జ్ఞానం తెలుసుకోవాలి, ఇది నువ్వు డిస్కవరీ అనేటువంటి స్థితిలోకి వచ్చావో ఇమీడియట్గా నీకు ఫలం కూడా వస్తుంది, మోక్ష ఫలదాయకం. ఆ తర్వాత ధర్మానికి సంబంధించింది, ధర్మయుక్తం అంతే కదా. నాకు ఏదైనా సెల్ఫ్ ఉంటే ధర్మం ఉండదు, సెల్ఫ్ లేకపోతే ఇంకా అధర్మం ఏముంటుంది? సెల్ఫ్. తర్వాత ఇంకోటి ఏంటి? సాధన చేయడం కూడా చాలా కష్టం జ్ఞానం గురించి అంటాడు. సాధన జ్ఞానానికి ఏం కావాలి? వస్తువులు. ఏం వస్తువులు అక్కర్లా, ఏం డబ్బులు అక్కర్లా. నీ మనసు నీకు నాకు భగవతత్వం ఒకటే కావాలి, నాకు జ్ఞానం కావాలి అనేటువంటి ఒక ఆలోచనకు వస్తే మనం దాంట్లోకి రావచ్చు అని చెప్పి నిన్న చదువుకున్నాము. ఈరోజు ఏంటి? మూడోది చదువుకుందాము. ఓ పరంతప, ఈ ధర్మ మార్గమునందు విశ్వాసము లేని పురుషులు నన్ను పొందజాలరు, కనుక వారు మృత్యు మృత్యురూప సంసార చక్రమును పరిభ్రమించుచుందురు. ఇక్కడ ఏం చెప్పాడు? ఫస్ట్ దాంట్లో ఏం చెప్పాడు? అర్జున, నువ్వు నువ్వు భేద దృష్టి పోయింది నీకు, అంటే అసూయ పోయింది. అసూయ ఎప్పుడైతే పోయిందో కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు నిన్ను ఇబ్బంది పెట్టడం లేదు. ఎప్పుడైతే ఈ నెగటివ్ క్వాలిటీస్ నీలో లేవో నీ మనసు ప్రశాంతంగా స్వచ్ఛంగా ఉన్నది. ఇప్పుడు ఇక్కడేం చెప్తున్నాడు? ధర్మం మీద విశ్వాసం లేని మనుషులు నన్ను చేరుకోలేరు అంటాడు. అసలు ధర్మం అంటే ఏంటి? ఏంటి ధర్మం అంటే? ఇప్పుడు మనకేం చెప్పాడు? పంచభూతాలతో తయారైనదే ఎవ్రీథింగ్ అన్నాడు. అంటే మీరు మీరు కూడా అబ్జర్వ్ చేయండి అబ్బా, ఏం లేదు, ఏదన్నా ఒక చిన్న వస్తువు తీసుకోండి, దానికి ఒక రూపం ఉంటుంది అంతే కదా. ఆ తర్వాత ఏంటి? నీటి తత్వం లేనిదే ఒక రూపం షేపు రాదు. తర్వాత అగ్నితత్వం లేనిదే ఇంకా ఒక దానికి ఒక ఇది రాదు. నాలుగోది ఏంటి? తర్వాత ఏంటి? దానికి ఒక స్పర్శ, ఆకా పంచభూతాల్లో తయారైంది. నాలుగోది ఏంటి? హృదయం అనమాట, స్పర్శ. పట్టుకుంటే అది చల్లగానో వెచ్చగానో వేడిగానో ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటి? దాన్ని కింద పడేసామనుకో సౌండ్ వస్తుంది. అట్లాగే మన శరీరం కూడా పంచభూతాలతో తయారైంది. పంచభూతాలకు మనకు మళ్ళీ వాటికి సపరేట్ పేర్లు ఏం పెట్టారు? పంచకోశాలని పెట్టారు, ఐదు. ఈ ఐదు పంచకోశాలకు అనుగుణంగానే మన దగ్గర ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. అన్ని భూమి అన్ని భగవతత్వంలో బేస్ పంచభూతాలేనప్ప. దాంతోపాటు ఏమున్నాయి మన దగ్గర? మనసు, బుద్ధి, అహంకారం ఉన్నది. దాంతోపాటు మన దగ్గర జీవం ఉంది, అంటే ప్రాణం ఉన్నది. ఇప్పుడు ఏం చెప్పాడు? ధర్మం ఎవరికి? ధర్మస్థితి లేని వాడికి ఈ విషయం అర్థం కాదు, అర్హత లేదు అంటాడు. ఇప్పుడు మనకి మనం ఒక్కసారి ఇప్పుడు వచ్చిన నాకు ఇప్పుడు జ మన అవుతున్నప్పుడు వచ్చినటువంటి థాట్ గురించి చెప్తా. పంచభూతాల్లో మొట్టమొదటిది ఏంటి? మన శరీరం అంతే కదా, భూమితత్వం. ఈ భూమితత్వం ఏంటి? దీనికి ఒక స్ట్రక్చర్ అనమాట. ఈ భూమితత్వంలో ఏముంది స్ట్రక్చర్ అంటే మన కాళ్ళు, చేతులు, తర్వాత మన దగ్గర ఉన్నటువంటి అంటే ఎముక పుష్టి, కండరాలు, అంటే స్ట్రక్చర్ అంతా భూమితత్వం. ఆ మహానుభావులు మరి వాళ్ళ అనుభవానికి తెచ్చుకోవటం అంటే వాళ్ళ మేధా సంపత్తే కదా. వాళ్ళకి ఏదో చిన్న థాట్ వచ్చితే దాన్ని వాళ్ళు ఎంత ఎక్స్పాండ్ చేసి ఉంటారు. ఇది శరీరం. మరి ఈ శరీరానికి ఉన్నటువంటి ధర్మం ఏంటి? పంచకోశాలతో తయారైంది కదా, అన్నమయ కోశం. కోశం అంటే ఒక గది. అంటే ఈ గదిలో ఏముంది? ఈ అన్న, ఇది అన్న అన్నం ఆధారంగా నడుస్తుంది. అన్నం, అన్నమయ కోశం అంటారు. అందుకని దీనికి అన్నమయ కోశానికి మనకు ధర్మం ఏంటి? మనం తీసుకోవాల్సినటువంటి ఆహారం ఎలాంటి విధంగా తీసుకోవాలి? ధర్మబద్ధంగా తీసుకోవాలి. అంటే ధర్మబద్ధంగా తీసుకోవాలి అంటే దానికి కూడా భగవద్గీతలో శ్లోకం చెప్పాడు. మనం భోజనం చేసేటప్పుడే ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తికి నేను ఆహారాన్ని ఇస్తున్నాను. ఆ తర్వాత తర్వాత మనసులో మనసు ప్రాణం కలిసే కదా పనిచేస్తున్నాయి. ఈ రెండిటికి నేను ఆహారం ఇస్తున్నాను కాబట్టి నేను తీసుకున్నటువంటి ఆహారం ఈ ఈ స్ట్రక్చర్ అంటే ఈ శరీరాన్ని ధర్మబద్ధంగా నడిపించడం కోసమే చేసేట్టు చెయ్యి మహానుభావ భగవతత్వమా. మహానుభావుడు ఎవడు దేవుడు అక్కడ లేరు, ఓన్లీ తత్వమే అని దండం పెట్టుకొని తీసుకుంటాం. అందుకని ఈ శరీరానికి ఉన్నటువంటి ధర్మం ఏంది? ఇది కర్మ చెయ్యాలి. ఎలా చెయ్యాలి కర్మ? మనం ఫస్ట్ చాప్టర్లోనే చదువుకున్నాగా, శరీరానికి ఇచ్చినటువంటి ధర్మాలు పద్ధతిగా నిర్వర్తించాలి. ఎక్కడి నుంచి వచ్చింది ఈ శరీరం? సృష్టి చేసింది పరమాత్మ తత్వమే, మన ఆలోచనలతోనే జరిగిన మన మనం ఒక ఆధారంగా వచ్చాం కదా, తల్లి తల్లిదండ్రులు మనకు ఆధారం. తల్లిదండ్రుల తర్వాత మనకి ఎవరు వచ్చారు? మనకు తల్లిదండ్రులు వస్తూనే వాళ్ళకి సంబంధించిన బంధుగణం అంతా మన బంధు బంధు బంధువులు అయిపోయారు. ఆ తర్వాత మళ్ళీ మనం చదువుకున్నాము, మనకు గురువులు వచ్చారు. ఆ తర్వాత ఇంకా ఎవరు వచ్చారు? పెళ్లి చేసుకున్నాము, మళ్ళీ మన మన భర్తకో భార్యకో సంబంధించిన బంధువర్గం అంతా వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ మనకు పిల్లలు వచ్చారు, పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళు బంధువులు వచ్చారు. అంటే ఏంటి, తర్వాత ఎక్కడి ఈ ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది మనకి? సమాజంలో కొంతమంది మహానుభావులు తయారు చేసి మనకిస్తే వస్తున్నాయి. బట్టలు వచ్చినా ఆహారం వచ్చినా మనం నడుస్తున్న ప్రతిదీ వాళ్ళ నుంచి వస్తున్నది. అందుకని శరీర ధర్మం ఏంటి? నిష్కామ కర్మగా నువ్వేమి ఆశించకుండా అంతా భగవతత్వంతోనే జరుగుతుంది. అందరూ కంఫర్టబుల్గా పరమాత్మ తత్వాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, ఆ డివినిటీ ఎక్స్ప్రెస్ చేస్తూ ఆనందంగా ఉన్నారు అని ఒక ఆలోచన ఇవ్వడానికి మనకు పెట్టు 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 నష్టం ఏంటి? అంటే శరీర ధర్మం అంటే శరీరం ఏం చెయ్యదు, లోపల నడిపించేది మనసు ప్రాణమే, కానీ నడిచేది దేని ద్వారా? శరీరాన్ని. అంటే దీన్ని ఏం చేయాలి మనం? మానసికంగా తర్వాత శారీరకంగా దీన్ని పవిత్రంగా పెట్టుకోవాలి. ఇది శరీర ధర్మం. తర్వాత రెండోది ఏముంది మన దగ్గర? రెండోది మన దగ్గర నీళ్లు ఉన్నాయి. నీళ్ళు అంటే ఏంటి? కనపడకుండా అది ప్రాణం. ఈ ప్రాణానికి ఏం అవసరం? దాహం, ఆహారం, దప్పిక, ఆహారం అవసరం. మరి ఈ దప్పిక ఆహారం మనం ఎలా ఇస్తాము? వాటికి సరిపోయినంత వరకే మనం ఇస్తాము. కానీ మనతో ఈ దప్పిక ఆహారంతో పాటు ఇంకో మూడో పదార్థం మన దగ్గర ఏమున్నది? మన మనస్సు, మణిపూరక చక్రం. అంటే అదేంటి? అదొచ్చి అగ్నితత్వం, సూర్యుడు. అంటే ఆ అగ్నితత్వం ఉండబట్టే మనం తీసుకున్నటువంటి ఆహారం అరిగిపోతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ మణిపూరక చక్రానికి దీనికి ధర్మం ఏ ధర్మం ఏంటి అంటే శరీరాన్ని, మన ప్రాణాన్ని, మనసుని ఈ మూడు కూడా ధర్మబద్ధంగా నడిపించడానికి మనం ఉపయోగించాలి. అంటే పంచభూతాలు, పంచకోశాలంతా అవే అయిపోయింది కదా. అంటే శరీరానికి ఏమో కర్మ, తర్వాత ప్రాణానికేమో ఆహారం దప్పిక, తర్వాత మనసుకేమో మనసుకొచ్చేమో మంచి ఆలోచన పద్ధతి ఇవ్వాలి. తర్వాత ఇంకోటి ఏంది, నాలుగోది మన దగ్గర ఉన్నది ఏంటి? మళ్ళీ ఉన్నది మన దగ్గర హృదయం ఉంది. అంటే భగవతత్వ శక్తి ఉంది, సెంటర్ పాయింట్లో ఇక్కడ ఉంది. ఇదేంటి? ఇది స్పర్శ. ఆ తర్వాత లాస్ట్లో ఉన్నదేంటి? మన మూల మన ఆకాశతత్వం, శబ్దం. అంటే మళ్ళీ అంటే ఐదుకి మళ్ళీ ఐదు ఐదు వస్తువులు పెట్టున్నాడు. అంటే ఏంటి? పంచభూతాల్లో తరైనటువంటి భూమితత్వానికి జ్ఞానేంద్రియం ముక్కు, ప్రాణం ఉన్నటువంటి నీటి తత్వానికి నాలుక. నాలుక రెండు రకాలుగా పనిచేస్తుంది, గర్ కర్మేంద్రియం, జ్ఞానేంద్రియం. రుచి అది ఉండబట్టే ఆహారం తీసుకుంటాం. మూడుకొచ్చి అగ్నితత్వం సూర్యుడు, నాలుగొచ్చి సూర్యుడు, దానికి దానికి వచ్చేమో మన దగ్గర ఉన్నటువంటి కళ్ళు, నాలుగోది వచ్చి హృదయం. దీనికి ఉన్నది ఏంటి? స్పర్శ. మీరు ఎక్కడన్నా పట్టుకోండి, మనం స్పర్శను అనుభూతి చెందుతాం. అంటే ఏంటి, ఇప్పుడు మనం ఇప్పుడు మనం అనుభూతి చెందుతున్నాం ఏంటి? ఎక్స్టర్నల్ విషయాలన్నీ మనం అనుభూతి చెందుతున్నాం. ఒక చీర కొనుక్కుంటాం, బా భలే కొనుక్కున్నాం. అట్లాగే ఎవరితోన్నా మాట్లాడతాం, ఆ బ్రహ్మాండంగా మాట్లాడాం. అట్లాగే ఎవరినైనా తి తిన్నాము, బ్రహ్మాండంగా తిన్నాం. ఈ అనుభూతులన్నీ కూడా ఎక్స్టర్నల్ అనుభూతులు. ఎప్పుడైతే ఇప్పుడు పంచభూతాల్లో తయారైనటువంటి ఈ శరీరంలో ఫస్ట్ ధర్మబద్ధంగా ఉండాలి అంటే ధర్మబద్ధంగా నువ్వు నీ నీకు ఇచ్చినటువంటి పని, పరమాత్మతత్వం ఇచ్చినటువంటి పని పరమ ధర్మబద్ధంగా చేస్తూ నిష్కామ కర్మంగా ఏం ఆశించకుండా నువ్వు కంప్లైంట్ లేకుండా నువ్వు పని చేస్తున్న తర్వాత నీ ప్రాణశక్తి ఏంటి, నీ దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తిని నీ నీ ఈ శరీర కర్మని పద్ధతిగా చేయడానికి నువ్వు ఉపయోగిస్తూ ఉన్నప్పుడు ఈ మానసిక శక్తి ఏంటి, మంచి ఆలోచనలు. అంటే ఎక్కడ చూసినా ఏం చూసినా మంచి చూడడం, మంచి మాట్లాడటం, మంచి వినడం, మంచి జరుగుతుంది. మీరు ఎవరి విషయమని అర్థం చూడండి, అబ్జర్వ్ చేయండి. పాజిటివ్గా ఆలోచించి చేసిన వాళ్ళకి తాత్కాలికంగా ఏమన్నా కష్టాలు వచ్చినా కానీ లాంగ్ టర్మ్లో ఏముండవు. ఎందుకు? ఈ ఆలోచన అంతా భగవతత్వమే. నేను నా శరీరం కాదు అని నేను ఆలోచన చేశానంటే నేను దేవుణ్ణే. అంటే బీయింగ్ స్టేటస్ భగవద్గీతలో చెప్పాడు, బికమింగ్ చెప్పాల. అంటే దేవుడు సపరేట్ ఉన్నాడని చెప్పాల. కాకపోతే నిన్న మాట్లాడుకున్నాం కదా, it's departmental store, నువ్వు అన్నీ దొరుకుతాయి, అన్ని రకాల మనుషులు ఉన్నారు, అన్నీ ఒకేసారి భగవతత్వం అంతా అక్కడే ఉందని ఎట్లంటాడు? అందుకనేమో శరీరానికి వచ్చి కర్మ, తర్వాత రెండు మనసుకు వచ్చేమో సంకల్పం వికల్పాలు మంచివిగా పెట్టడం. అంటే ఏంటి, ఈ ప్రాణశక్తిని మానసిక శక్తిని సక్రమంగా వాడటం. బుద్ధి అంటే హృదయంలో ఉన్నటువంటి విజ్ఞానమయ కోసం బుద్ధిని డిస్క్రిమినేటరీ పవర్ని పద్ధతికి వాడడం. నాలుగోది వచ్చి ఆకా నాలుగు ఐదోది వచ్చి ఆకాశతత్వం, శబ్దం. అంటే ఏంటి, మనం మన మనం శబ్దం అనేది బోలెడు శబ్దాలు, నిశ్శబ్దం అనేది ఒకటే. ఆ నిశ్శబ్దమైనటువంటి భగవతత్వంలో ఉండడానికి ప్రయత్నం చేయటము, దాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయటం. అంటే ఇప్పుడు అర్థం ఏంటి, ధర్మబద్ధంగా జీవించటము అని జీవించిన వాళ్ళకి మాత్రమే నన్ను పొందగలరు, ధర్మబద్ధంగా లేని వాళ్ళు నన్ను పొందజాలరు. ఇప్పుడు ధర్మబద్ధమైనవి ఏమున్నాయి మన దగ్గర? మన దగ్గర శరీరం ఉంది, మన దగ్గర ప్రాణం ఉంది, మన దగ్గర మనస్సు ఉంది, మన దగ్గర బుద్ధి ఉంది, అంతేగా. ఈ ఈ నాలుగు కలిపి ఎక్కడున్నాయి అంటే శరీరం, మనసు, ప్రాణం, బుద్ధి అన్నీ కలిపి ఆకాశతత్వం లాంటి ఖాళీ స్థలంలో ఉన్నాయి. అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము? నిరాకారమైనటువంటి ఖాళీ స్థలంలో నుంచి మనం వచ్చాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? ధర్మబద్ధంగా ఉండాలి అంటే ఏ పని జరుగుతున్నా మన ఆలోచనలన్నింటినీ ఖాళీ చేసి పడేసి, మనసునంతా ఖాళీ చేసేసి, ఏ ఆలోచన లేకుండా ఏ పని నేను చేస్తున్నానో అది భగవతత్వ పని అని కళ్ళు మూసుకొని ఆ భగవతత్వ పని ఈ శరీరం ద్వారా జరుగుతుందనేటువంటి ఆలోచన నేను పెట్టినప్పుడు అప్పుడు ఈ జరుగుతున్న ప్రతి పని ధర్మబద్ధంగా భగవతత్వ పనిగా జరుగుతుంది అని అర్థం. ఎప్పుడైతే అలా జరుగుతూ పోతుందో, అలాంటి ఆలోచన మనసుకి ఇచ్చామో మన మనసు ఎలా ఉంటుంది? నిశ్శబ్దంగా ఉంటుంది, శాంతిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఒక వస్తువుతోటో ఒక మనిషితోటో నాకు ఆనందం రాదు రావాలి అనేటువంటి భావనలో ఉండదు. మనం ఏ ఊర్లో ఉన్నా, ఆ తర్వాత ఏ కాలంలో ఉన్నా, ఆ తర్వాత ఏ వస్తువు ఏ మనుషులతో ఉన్నా అందరితోటి మనం ఆనందంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఎప్పుడు సాధ్యం? మనం ధర్మబద్ధంగా జీవిస్తున్నప్పుడు మాత్రమే సాధ్యం. ధర్మబద్ధంగా జీవిస్తున్న జీవిస్తున్నాము అంటే అర్థం ఏంటి? మనం ఎక్కడి నుంచి ఏమి కోరుకోం, ఎటువంటిది మన దే చేతికి వచ్చినా అది ప్రసాదం. ఎందుకు ప్రసాదం? ఈ శరీరం ఏం ఆ ప్రారబ్ధ సంచి కామాగు ఏం ఏర్పాటు చేసుకున్నదో తెలియదు. ఇప్పుడు బీయింగ్ స్టేట్కి వచ్చినప్పుడు ఇవన్నీ వెళ్ళిపోతాయి. దానికి ఎక్కువ టైం కూడా పట్టక్కర్లేదు అంటాడు వాల్మీకి. లైఫ్ను ఉదాహరణ తీసుకోవచ్చు కదా. ఆయన డెకాయిటీ చేశాడు, రాబరీ, ఇంకా లే చెయ్యని పనిలే. అప్పుడు సడన్గా నారద మహాముని రూపంలో వచ్చి, ఏమయ్యా నువ్వు ఇంత ఘోరం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అంటే నా కుటుంబాన్ని పోషించుకోకర్లేదా, నాకు వచ్చింది ఇది ఒకటే వృత్తి కదా అంటాడు. సరే బాగానే ఉంది, నువ్వు వెళ్ళి నీ భార్య పిల్లల్ని అడిగిరా, నీ పాపంలో కూడా వాళ్ళు పాలు పంచుకుంటారేమో కనుక్కోనరా అంటాడు. ఎందుకు పంచుకోరు, నా దగ్గర నుంచి వచ్చిన పిల్లలు నా భార్య కదా అని వెళ్తాడు. అప్పుడు భార్య అంటుంది, నేను ఎందుకు పంచుకుంటాను, నువ్వు ఎలాగోలా వచ్చి సంపాదించి పెట్టడం కానీ ఏదో పనులు చేసి సంపాదించమని నేను అడగలేదు అని భార్య అంటుంది. పిల్లలు కూడా అదే అంటారు. అప్పుడు ఆయన జ్ఞానోదయం అయిపోయి విత్ ఇన్ సెకండ్స్లో ఆయన కూర్చొని తపస్సుకి వెళ్ళిపోతాడు. ఆయన మీదంతా పుట్టలు పుట్టల్లో పెట్టు పెరిగిపోయిన దాకా తపస్సు చేస్తాడు. అంటే ఏంటి, ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం తను చేసినటువంటి అనవసరమైనటువంటి పాప కర్మాలన్నీ వెళ్ళిపోతాయి. He be he ఎలా అయిపోయినాడు బి వాల్మీకి బీయింగ్ అయిపోయినాడు. రాసి మనందరి కోసం రాముడిని సృష్టి సృష్టించడమే ఉంది లేదండి, రాముడికి సంబంధించినటువంటి కూడా మహానుభావుడు ఆ రామాయణాన్ని రాశాడు. మరి వాల్మీకి ఎలాంటి వాడు అంటే ఏంటి, ఒక్క నిమిషంలో దృష్టి మార్చుకోవడంతో వాల్మీకి కాస్త మహానుభావుడు అయిపోయినాడు. ఇప్పుడు చెప్పింది ఏంటి భగవద్గీత. అందుకని ధర్మబద్ధంగా ఆ రకమైనటువంటి మానసిక స్థితి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ సంసార చక్రాన్ని నుంచి దాటి సంతోషంగా ఉండగలుగుతారు. అలా ఉండాలంటే నీకు ఇచ్చినటువంటి ధర్మాల్ని పరమాత్మ తత్వభావం అని మీరు నిర్వర్తించండి అని చెప్పడం జరిగింది. చూద్దాం రేపు ఇంకొకటి, రేపు కంటిన్యూ చేద్దాం. అల్టిమేట్ ఏమీ లేదు, బీయింగ్ అంటే ఏంటి, మనమే అది అనేటువంటి విషయాన్ని గ్రహించటం. మన శరీరం ఉంది, మనకు ఒక పేరు ఉంది, మన దగ్గర ప్రాణం ఉంది, మనకు ఆలోచనలు ఉన్నాయి, భగవతత్వం ఇచ్చినటువంటి అన్నీ ఉన్నాయి ముందు. అందుకని మనం వచ్చింది ఎందుకు ఇక్కడికి, మనం పక్క వాళ్ళని ఎవరిని ఉద్ధరించడానికి రాలే, మనం సృష్టించాల. భగవతత్వంలో నుంచి వాళ్ళ సృష్టి వాళ్ళే చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ మన పని ఏంటి, మనము కర్మలో అంటే కర్మ చేస్తూ కూడా అకర్మ అనేటువంటి భావంతో, అంటే ఏంటి నేనే బీయింగ్ అనేటువంటి భగవతత్వ భావనతోటి నేను తప్ప ఇంకోటి కాదనేటువంటి విషయాన్ని గ్రహిస్తూ మాట్లాడుకున్నాం కదా. ఏదో నేను వాళ్ళ కోసం చేశాను వీళ్ళ కోసం అని చేశాను కాకుండా నిన్ను నువ్వు అభివృద్ధి చేసుకోవడం దృష్ట్యా నీ మనసుని పెట్టి చేసుకుంటూ పోవటమే. అంటే ఏంటి, మన మనసు, బుద్ధి, అహంకారం, పంచభూతాలన్నీ కూడా భగవతత్వంలో నుంచి వచ్చినవి, మన అందరి దగ్గర ఉన్నవి అవే, అంతకంటే ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఈ మన కోరికలు, మన జ్ఞాపకాలు, మన ఆలోచనలకు అనుగుణంగా మనం మనకి సంకల్పాలు వస్తూ ఉంటాయి. ఆ సంకల్పం కరెక్టా కాదా అని మళ్ళీ మనం మేనేజ్ చేయాల్సింది మన బుద్ధి. మన బుద్ధికి వివేకం కావాలి, వైరాగ్యం కావాలి అంటే మనం ధర్మం ఏంటి అధర్మం ఏంటి అనేటువంటి విషయాన్ని తెలుసుకొని ధర్మబద్ధంగా జీవించడం మొదలుపెట్టాలి. అటువంటి వాళ్ళకి మాత్రమే ఎటువంటి కష్టాలు ఉండవనేటువంటి విషయాన్ని వండర్ఫుల్గా చెప్తున్నారు భగవద్గీతలో. చూద్దాం రేపేం చెప్తారు. నమస్తే.